సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని ఏప్రిల్ మూడో తేదీ గురువారం ఏఐసీసీ పిసిసి పిలుపు మేరకు జై భీమ్, జై సంవిధాన్, జై బాపు స్థానిక మైబు సుభాన్ దర్గా నుండి డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావు అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో సత్కరించి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అనంతరం రోడ్డు మీదుగా వెళుతూ రాజ్యాంగాన్ని రక్షించుదామంటూ జై భీమ్, జై సంవిధాన్, జై బాపు అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో Zaheerabad Congress party incharge A Chandrasekhar, T P C C Congress అధ్యక్షురాలు ధనలక్ష్మి, మండల్ సీనియర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మొహమ్మద్ మక్సుద్, జహీరాబాద్ మహిళ అధ్యక్షులు అస్మత్ తబస్సుం, మాజీ సర్పంచ్ పి వెంకటరామిరెడ్డి, మొహమ్మద్ ఖాన్, లతీఫ్ కురేసి, మొహమ్మద్ అఖిల్, కె కిష్టయ్య, మాజీ సైనికుడు బి రాజు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ కార్యకర్తలు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ సభకు వచ్చేసిన పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ గారు నిర్ణయం చేసి గ్రామ గ్రామాన ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి మన ప్రాంతానికి ఇన్ఛార్జిగా వేసిన ధనలక్ష్మి గారు, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియపరుస్తూ, ముఖ్యంగా పది సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలన, అట్లనే పది సంవత్సరాలు అక్కడ మోడీ ప్రధానమంత్రి, ఇది మళ్ళా మూడోసారి కూడా ప్రధానమంత్రి. మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత మోడీ క్యాబినెట్లో ఉన్న హోంమంత్రి అమిత్ షా అనేటోడు కొత్తగా పార్లమెంట్లో ఒక ప్రతిపాదన తెచ్చింది. ఊరికే పక్కూతు అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నారేమో, దాని బదులు పోయి యజ్ఞాలు హోమాలు చేస్తే పుణ్యమైన దక్కుతుంది. యజ్ఞాలు
करेंट आया देखो।
పూజలతోని స్వాతంత్రం రాలేదు. కష్టపడితే, ప్రాణత్యాగాలు చేస్తే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం రాకమొదలు.